So welcome back to Hello Ramu 03. Guys, మీ అందరికైతే ఒక బిగ్ సర్ప్రైజ్ ఉంది అనుకుంటున్నారా? సో అన్న సబ్స్క్రైబర్, మన imran అన్న సబ్స్క్రైబర్ మీ అందరికి తెలుసు కదా. సో మెయిన్ thanks ఏంటంటే నాకైతే ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చిండు అన్న. సో ఎందుకు ఇచ్చిండంటే మనము మీ అందరికి తెలుసు కదా, సో తిరుపతికి పాదయాత్ర వెళ్ళినాము. సో ఆ టైంలో అయితే అన్న అవన్నీ చూసుకేసి మనకైతే వాళ్ళ టీం ద్వారా కాంటాక్ట్ అయ్యి మనకైతే ఒక సర్ప్రైజ్ ఇచ్చిండు. ఆ సర్ప్రైజ్ ఏంటి ఏమనేది నేను క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మెయిన్ thanks మీ అందరు సబ్స్క్రైబర్కి. ఎందుకోసం అంటే మీరు సపోర్ట్ చేయడం వల్లనే అన్న అయితే నాకైతే సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. సో ఆ సర్ప్రైజ్ ఏంటి ఏమనేది చూపిస్తాను నేను. బట్ ఫస్ట్ thanks ఏంటంటే ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నా imran అన్న సబ్స్క్రైబర్కి. ఎందుకంటే వీడియో అయితే చాలామంది షేర్ చేసిర్రు అన్నది చూడొచ్చు ఇక్కడ అన్న. సో ఇప్పుడు ఏంటంటే నేను స్పీడ్ బాక్స్ ఏంటి కదా, ఏంటంటే ఫస్ట్ మెయిన్గా మీ అందరికి సబ్స్క్రైబర్కి స్పీడ్ నా సైడ్ ఇంకా. సో గైస్ తీసుకోవచ్చు. సో అలాగే మన సెకండ్ మన imran అన్నకి ఇదో వినిపిస్తుందా, సబ్స్క్రైబర్కి స్పీడ్ తినిపిస్తున్నాం మనమైతే. ఇదో శేఖర్ భాయ్ పట్టుకో, నోరు తెరి దగ్గర దగ్గర మంచిగా నోరు తెరి శేఖర్ భాయ్, అరే మంచిగా నోరు తెరి శేఖర్ భాయ్ అంటే మంచిగా తిను. సో ఎందుకు మనము స్పీడ్ తినిపించినామంటే తిను శేఖర్ భాయ్ పర్లేదు. ఎందుకు స్పీడ్ తినిపించినామంటే ప్రతి ఒక్కరు అన్నకైతే ఎక్కడ పోయినా ఫ్యాన్స్ ఉన్నారు కదా. సో ఇంకా
कुछ सारी दुनिया
ఏంటంటే నాకు హ్యాపీ మూమెంట్ ఏంటంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే, ప్రామిస్గా చెప్తున్నాడు అన్న అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఏంటంటే అన్న మనం చెప్పొద్దు అన్న గురించి, ఎందుకంటే ఆయన తెలుసుకొని బాధలు తెలుసుకొని బట్ సర్ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ నాకైతే ఎంత చెప్పినా తక్కువ
कुछ होने नहीं दूंगा।
సర్ప్రైజ్. ఆ సర్ప్రైజ్ ఏమనేది ఇప్పటి వరకు imran అన్న జీవితంలో అట్లాంటి సర్ప్రైజ్ అయితే చూసింటలేడు. సో అట్లాంటిది మన సైడ్ ఇంకా అన్నకైతే
ये तो लेटेस्ट न्यूज है, ये तो लेटेस्ट न्यूज है।
తను ఇదే వీడియోలో లాస్ట్ వరకు వీడియో అయితే చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తేనే మీకు అందరికి అర్థమవుతుంది. బట్ imran అన్నకి సర్ప్రైజ్ అన్న కదా మన సైడ్ ఇంకా. సో చూడొచ్చు అంటే మన బ్యానర్ అయితే లాస్ట్ టైం ఫోటో పోయింది కదా, ఇది కొత్త ఫోటో అన్నట్టు. సో దగ్గర రా ఒకసారి, ఓకేనా? సో ఇక్కడ చూడొచ్చు ఆర్ట్ ఇచ్చాం కదా అన్న వచ్చేసి
పొడిసిందయ్యో ఇయ్యాలే.
కదా, ఒకసారి ఆపు ఇప్పుడు వెళ్తూ దాగు చెప్పు. సో మీ అందరికి సర్ప్రైజ్ అన్నాను కదా, మీ అందరితో పాటు నాకు పక్కన సర్ప్రైజ్ ఉంది.
పొడిసిందయ్యో ఇయ్యా.
సో చూడొచ్చు, ఓకేనా? సో ఇప్పుడు మన imran ఉన్నాడు కదా ఇక్కడ వచ్చేసి, బట్ ఈయన వచ్చేసి అన్న సబ్స్క్రైబర్ తినుగానే. బట్ ఏమంటే అబ్బాయి సింగల్, ఇట్లా దగ్గర అబ్బాయి సింగల్. నీకు ఎట్లాంటి అమ్మాయి కావాలా? ఎట్లాంటి అమ్మాయి కావాలి నీకు?
ఏమండి?
చెప్పు, అమ్మాయి కావాలి.
ఏ వద్దు అమ్మాయి.
ఓకే, ఇప్పుడు దేనికి పట్టుకున్నది తినే
ఇదే imran అన్న కొరకు.
చెప్పురా దేనికి?
imran అన్న కొరకు.
సబ్ టైం పట్టుకున్నా.
సర్ప్రైజ్ కోసం ఏం చెప్పాలా అది చెప్పు ఫస్ట్ ఆయనకి.
గాయస్ నాకైతే మెంటల్ అయిపోయిన ప్రామిస్ అసలు. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఎట్లా, ఇది దేనికోసం పట్టుకున్నావు శేఖర్ భాయ్?
imrananna కొరకు పట్టుకున్నా.
అవును, ఇది ఎందుకు?
ఎందుకంటే ఇది మన సపరేట్ చేయడానికి పట్టుకున్నాం.
ప్రామిస్ నాకైతే మెంటల్ అయిపోతుంది, మైండ్ పనిచేస్తలేదు. ఓకే, నువ్వు ఇక్కడే రాబా, నువ్వు ఎందుకు పోతున్నావు అక్కడ? ఓకేనా? సో ఇప్పుడు తను అడిగినాం కదా, ఇంకొకసారి లాస్ట్ ఒకసారి అందరికి హాయ్ చెప్పు, I love you చెప్పు.
Hi hi, I love you imrananna.
ఎవరికి?
మీకు ఆపదే
సో గైస్ మన సద్దాం భాయ్ అన్న సబ్స్క్రైబరు ఎప్పుడు ఇంకో తనగానే. సో ఎందుకు వచ్చిర్రు వీళ్ళంటే అన్న సబ్స్క్రైబర్ కాబట్టి తెలంగాణ వచ్చిర్రు. బట్ మెయిన్ thanks వీళ్ళకి చెప్పాలి, శేఖర్ అన్న thank you.
Thank
so ఏంటంటే ఇప్పుడు సర్ప్రైజ్ అన్నా లేట్ ఎందుకు మీ అందరికి చూడండి, బట్ సర్ప్రైజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. నేను నా లైఫ్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లాంటి సర్ప్రైజ్ అని చెప్పేసి. బట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను. బట్ ఈరోజు నాకు ఇదంతా జరుగుతుందంటే మీ అభిమానం వల్ల, మీరు సపోర్ట్ చేయడం వల్లనే. ఓకేనా? ఓకే శేఖర్ భాయ్,
ఓకే.
సర్ప్రైజ్ వెళ్ళిపోతాడు నువ్వా దగ్గర. సర్ప్రైజ్ పేల్చండి, సర్ప్రైజ్. అరే పేల్చండి, ఏం చేస్తారా చూడండి. అరే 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 అరే
అయ్యా.
ఏం, అరే ఏం చేస్తున్నా ఇటు దగ్గర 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 దగ్గర. అరే ఏం చేస్తున్నావు చూడుగా, దగ్గర
కింద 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 ఇది దీపాల గాలి అంతే, ఏం లేదు.
దగ్గర ఇటు చూపించు, ఇటు చూపించరా. అరే యా ఏం అరే అరే ఆయనకే ఆయనకే. అరే ఏం శేఖర్ భాయ్ సారీ.
రైట్.
ఏమైంది?
దాన్ని ఆడే తవ్వి.
సో చూడొచ్చు ఏంటంటే, బట్ ఇదే మనకు అన్న అయితే గిఫ్ట్ ఇచ్చింది. దగ్గర నువ్వు దగ్గర రామకృష్ణ.
ఇక్కడ రా, ఇక్కడ రా.
సో ఏంటంటే మనిషిని చూడొచ్చు మీరు, అంటే చాలా నాకు ఏమంటారు అమ్మాయి కంటే ఎక్కువైన ఇష్టమైన వెహికల్ అంటే నాకు చాలా ఇష్టము.
కింది కనాలా అది మొత్తం.
ఎందుకంటే నిజంగా చెప్తున్నా గాయస్, నాకైతే ఎట్లాంటి అమ్మాయినైనా సరే విత్ ఇన్ 2 minutesలో నేను ఇంప్రెస్ చేస్తాను. బట్ నా జీవితంలో ఇప్పటివరకు ఫేమస్ అవుతా లేకపోతున్నాను, ఎందుకో తెలియదు. బట్ నా తలరాత ఏమైనా చేంజ్ ఉందో ఏమో తెలియదు. బట్ బిజినెస్లో కానీ చాలా టైం మనము నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయినాం, లాక్డౌన్ వల్ల డిసప్పాయింట్ అయినాం అనుకో. బట్ ఏంటంటే ఎట్లాంటి కంటెంట్ చేసినా సరే మనం ముందుకు మూవ్ అవుతలేదు. మెయిన్ thanks Imran అన్నకి, ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్కి. సో బైక్ ఎలా ఉందో ఒకసారి చూడొచ్చు మీరు అంతా ఇట్రా పటా. సో ఇదే బైక్ మనకైతే అన్ని ఇప్పించింది ఇదే. సో కొత్తది ఒకసారి చూడొచ్చు మీరు లుక్ అంతా ఎట్లుందని. సో గాయస్ ప్రతి ఒక్కరు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి ఇది ఎలా ఉందని చెప్పేసి, ఓకేనా? ఓకే. సో ఇప్పుడు మనం ఏంటంటే అక్కడ ఇంకా చిన్నగా ఎంట్రీ కొడతాము. సో ఎంట్రీ కొట్టంగానే వేరే వేరే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఓకేనా? సో రండి, అరే సద్దాం భాయ్ ఆఫ్ చేయి పట. సో గాయస్ దగ్గర, సో గాయస్ మనమైతే ఇప్పుడు ఏమంటారు ఒక రౌండ్ అయితే కొడదాం. చూడొచ్చు బండి మీద ఫస్ట్ టైం ఎక్కినాము. ఇది కొత్త బైక్, ఇది ఎట్లా ఆన్ చేసేది?
క్లచ్ పట్టుకో.
ఓ వచ్చేసింది బాయ్ ఇమ్రాన్ బాయ్ బోల్తాయి. ఒక రౌండ్ వేసుకో సాగు. సేమ్ చూడొచ్చు, సేమ్ టు సేమ్ కేటీఎం తోలినట్లే ఉంది బండి అయితే. మొత్తం అసలు సేమ్ టు సేమ్ కేటీఎం తోలినట్లే ఉంది. చాలా మంచిగా అనిపించింది నాకైతే. బట్ ఇది మొత్తం తిప్పుతాం అనుకోండి అంత బండిని. మొత్తం రోడ్డుకి వేసేసిన కదా. నీ మీద వేసుకుని, నీ మీద వేసుకో, జల్దీ వేసుకో, నీ మీద వేసుకో శేఖర్ భాయ్, వేసుకో జల్దీ వేసుకో.
నన్ను చేసుకోవాలా? సర్లే.
గాయ్స్ నా లైఫ్లో నిజంగా చెప్తాను, ఇట్లాంటి కామెడీ పీస్ని అసలు ఫస్ట్ టైం చూస్తున్నా. మీ అందరు చూసారు కదా, ఇట్లా దగ్గర శేఖర్ భాయ్, మీ అందరు చూసారు కదా. సో ఏమంటారు ఇందాక అది ఏం నువ్వు పేల్చలేకపోయింది శేఖర్ భాయ్, ఏంటి
అదే అది తెలుసలేదు.
చెప్పు.
అది మన
అమ్మాయిలకి ఏం నీ సైడ్ నీకు అమ్మాయిలకి ఏం చెప్తావు?
అమ్మాయిలకి ఏమి ఇస్తాం?
అమ్మాయిలకి ఏం చెప్తావు కాబట్టి
అమ్మాయిలక
మళ్ళీ అమ్మాయిలకి ఏం చెప్తావు నీ సైడ్ నీకు జల్దీ చెప్పు.
ఏం చెప్పలేము, చెప్పలేము.
చెప్పలేవా? గట్టిగా చెప్పు శేఖర్ భాయ్.
అమ్మాయిలకి ఏం చెప్పాను.
ఖాళీ అయిందిరా.
సో ఏంటంటే పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇదేం శేఖర్ భాయ్ ఇది?
ఇది బండి, బైక్, బైక్.
అది ఇది ఇది
ఇది పీకలు, పీకలు మనం ఊదేటి
ఏం తీయగలరు? Okay, anyway thanks Shekhar bhai, వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. So guys thank you so much. But main thanks Imran చెప్పాలి, బట్ ఎంత thanks చెప్పినా తక్కువే అనుకో. అండ్ ఫైనల్గా ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ముంగటికి మాత్రము రాము అనేటోడు అయితే నెక్స్ట్ లెవెల్ వీడియోలు తీసుకొస్తాడు. బట్ ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, సో తిరుపతికి వెళ్ళినప్పుడు కొంచెం మనం అయితే గ్యాప్ తీసుకోవడం జరిగింది, నేను ఊరికి కానీ వెళ్ళాల్సి వచ్చింది. సో వీడియోలు మాత్రం ఎట్లా ఉంటాయంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. బట్ ఓపెన్గా చెప్తున్నా, హోల్ హార్టెడ్గా, కైండ్ హార్ట్గా. బట్ అమ్మాయిలు మాత్రం నెక్స్ట్ లెవెల్ అమ్మాయిలను అయితే మనం వీడియోలోకి తీసుకొస్తాము. మీరు కానీ ఎక్స్పెక్ట్ చేయరు అసలు సినిమా హీరోని కానీ ఏం పని చేయదు అనుకో. నిజంగా చెప్తున్నా గైస్, విత్ ఇన్ 13-40 సెకండ్లో మనమైతే ఇంప్రూవ్ చేస్తాం. బట్ ఏంటంటే మూమెంట్ పబ్లిక్తో చేయడం వల్ల వీడియోలు అయితే పోతలేదు. బట్ మీ అందరు సపోర్ట్ ఉన్నంత వరకు అయితే మనకైతే ఏం కాదు. బట్ మనమైతే నెక్స్ట్ లెవెల్ వీడియోలు అయితే తీసుకొస్తాము. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఈ అబ్బాయికి ఎక్కడున్నా సరే ఒక అమ్మాయి, మంచి అమ్మాయి ఉంటే చూడొచ్చు. పెళ్లి చేసుకుంటావా? వాళ్ళవా ఎలా?
చేసుకున్నా, పెళ్ళి అయింది.
ఓకే, ఒకసారి బాయ్ చెప్పు అందరికి. కెమెరా కిస్సి కిస్సి ఒకసారి
బాయ్ bye bye.
కిస్సి శేఖర్ భాయ్. అరే చెప్పు జల్దీ.
Okay, bye bye.
అయితే ఏమంటారు బండి అయితే ఇచ్చింది కదా, బట్ అలాగే మనం ఏమంటారు స్వీట్ అయితే తినిపిద్దాము. ఫస్ట్ మన శేఖర్ బాయ్కి తినిపిద్దాం. ఇటు తిప్పు కెమెరా, ఇటు తిప్పు, ఇట్రా శేఖర్ బాయ్.
ఓకే.
నీకేం ఇష్టము?
నాకే
కరెక్ట్గా చెప్పు నిజాలు.
కరెక్ట్గా స్వీట్ ఇష్టం.
ఇట్రా. ఏం స్వీటు?
ఇదే అది మిఠాయి.
మిఠాయి. మిఠాయి అంటారు దీన్ని, ఏమంటారు దీన్ని?
పువ్వు ఇష్టం.
స్వీట్ మిఠాయి.
మిఠాయి. ఓకే, కరెక్ట్గా చెప్తాను.
ఓకే, కరెక్ట్గా.
నువ్వు స్వీట్ తినాలంటే ఇను కొన్ని కండిషన్ ఉంది.
దాని పేరు అడగాల,
దీని పేరు అడగాలి నువ్వు.
దీని పేరా?
అడుగు.
చెప్పు.
ఇది మిఠాయి ఉంది.
మిఠాయి పేరు చెప్పు. మిఠాయి పేరు
మిఠాయి పేరు ఏం తెలియదు.
తెలీదా? Okay okay. So ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నువ్వు నోరు తెర కరెక్ట్గా ఒకటేసారి తినాలి మళ్ళీ, ఓకేనా?
ఓకే.
ఓకే, కమాన్ ల్యా, కమాన్ ల్యా ల్యా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇక్కడ కెమెరా వైపు చూడబ్బా దేవుడు, కానీ జల్దీ తిను. అరే జల్దీ పట్టుకున్నా నేను. ఓకే, సో గైస్ మనము శేఖర్కి అయితే అన్నకైతే తినిపించినాం, ఎందుకంటే తన అన్న సబ్స్క్రైబర్ అని. సో అలాగే మన సద్దం బైక్ అని చూద్దాం ఒకటి. చూస్తా, తీసుకో సద్దం.